ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కార్పొరేషన్ డివిజన్ ప్రక్రియ విభజన భాగంలో తొమ్మిదో వార్డులో ఉన్న కుంటి నాగులగూడెం గ్రామం పేరు లేకపోవడం గ్రామస్తులకు ఆందోళన కలిగిస్తుందని ఆదివాసీ రాష్ట్ర నాయకులు సోయం సత్యనారాయణ సంబంధిత అధికారులు స్పందించి కుంటినాగులగూడెం గ్రామం పేరు చేర్చాలని కోరారు.
నేటి వరకు ఇక్కడ ఆదివాసీలు జీవనం చేస్తున్నారు. ఈ యొక్క ఈ కార్పొరేషన్ ప్రక్రియలో ఏదైతే డివిజన్ చేశారో, డివిజన్ ప్రక్రియ అనేది సమగ్రంగా లేకపోవడం వల్ల, ఒక గ్రామాన్ని మొత్తాన్ని పూర్తిగా విడిచేయటం వల్ల కుంటినాగుల గ్రామ ప్రజలంతా కూడా ఈ మున్సిపాలిటీలో ఉన్నామా, గ్రామ పంచాయతీలో ఉన్నామా, లేక కుంటినాగుల గ్రామాన్ని సపరేట్ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసే ప్రక్రియ ఉన్న ప్రభుత్వం ఆలోచన చేస్తుందనే దాని మీద మేమందరం కూడా ఆ, అయోమయ పరిస్థితుల్లో ఉన్నాం. దీనిపైన స్థానిక శాసనసభ్యులు, మున్సిపల్ కమిషనరు, సంబంధిత శాఖ వారు మొత్తం కూడా ఏదైతే ఈ లిస్ట్ ఉందో, ఇంటి పేర్ల ప్రక్రియతోనే చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. దాన్ని పునఃపరిశీలన చేసి ఈ గ్రామాన్ని ఆ, కార్పొరేషన్లో నామకరణం చేసి, అదేవిధంగా ఎస్టీ తెగకు చెందిన కుటుంబాలు కాబట్టి గిరిజన గ్రామాలతోనే ఈ గ్రామం డివిజన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా అధికారులకు, కూనంనేని సాంబశివరావు గారికి మరియు మున్సిపల్ కార్పొరే కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి ప్రక్రియ వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.